అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు నేతృత్వంలో mangalagiri శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మెట్ల మార్గం వద్ద భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం బుధవారం జరిగింది. mangalagiri పవిత్ర పుణ్యక్షేత్రంలోని దేవాలయాల దర్శనార్థం విచ్చేసిన సుమారు రెండు వేల ఐదు వందల మంది భక్తులు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో గత రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి నెలా వచ్చే అమావాస్య సందర్భంగా తమ ట్రస్ట్ ద్వారా నలభై మంది దాతల సహకారంతో భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే వేసవి కాలంలో తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో మూడు నెలల పాటు చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు పాదాచారులకు, ఆర్టీసీ బస్సులు, ఆటోల ప్రయాణికులకు చల్లటి మినరల్ వాటర్ను ఉచితంగా పంపిణీ చేయడంతో పాటు ప్రతి సోమవారం వెయ్యి మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమాలను చేశామని అన్నారు. ఆధ్యాత్మిక భావంతో ధార్మిక సేవలో భాగంగా ప్రతి నెల అమావాస్య నేపథ్యంలో వ్యయ ప్రయాసలను అధిగమిస్తూ ఏర్పాటు చేస్తున్న అన్న ప్రసాద వితరణ బృహత్తర కార్యక్రమానికి తమ ట్రస్టు సభ్యులు, దాతలు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారని వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ పందేటి సాంబశివరావు, ట్రస్టు సభ్యులు నంగలం ప్రసాద్, వడ్లమూడి వెంకయ్య చౌదరి, కర్ణాటి శివ సత్యనారాయణ, వేల్పూరి శంకర్రావు, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరాస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, పాపిశెట్టి నాగరాజు, దుంపల నరసింహారావు, రెడ్డి వీరరాఘవులు, ఊటుకూరి సత్యనారాయణమూర్తి, రెడ్డి సుబ్బారావు, తుమ్మా వెంకటేశ్వరరావు, గుండా రామాంజనేయులు, నల్లమోలు నాగరాజు, శ్రీహరిరావు, పెరుమాళ సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, అన్నపురెడ్డి రామకృష్ణారెడ్డి, శ్రీనాథ్, కొండా శివమ్మ, వల్లంశెట్టి విజయ్ కుమార్, ఎం సుజాత, బేతపూడి మధుబాబు, గండికోట రాజారావు, గండికోట అచ్చయ్య, నంద్యాల గోపాలకృష్ణ, శివరాం బాబాజీ, ఆలూరి ఉమామహేశ్వరరావు, వెంకటేశ్వరరావు టిఫిన్ బండి, పేరుబోయిన వెంకటేశ్వరరావు, మారం మల్లికార్జునరావు, కోదాడ శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, స్వీట్ షాప్ వాసు గోల్డ్, కగ్గా శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున పరమశివుడు ఆశీస్సులతోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. అట్లానే బోర్డు నెంబరు నలభై మంది బోర్డు సభ్యులతోటి, మరి mangalagiri ప్రజలతోటి, అట్టా మీడియా మిత్రులు, ప్రజలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం జరుగుతుందంటే మరి అన్నదాన పరమశివుడు ఆశీస్సులతోటి జరుగుతుందంటే చాలా గొప్పగా జరుగుతుంది ఈ కార్యక్రమం. మరి అటానే మేము చలిందరం చల్లటి మినరల్ వాటర్ ఓపెన్ చేశాం. అది గత మూడు నెలల నుంచి జరుగుతుంది. వారం వారం మజ్జిగ కార్యక్రమం ఒకటి, అదే పరమశివ శివరాత్రి ముక్కోటికి కానీ, పలహారాల కార్యక్రమం కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. ఈ పరమశివుడు ఆశీస్సులు జరగాలని ఓం నమ శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు అమావాస్య.
మేము గత రెండు సంవత్సరాల ముందు నుంచి కూడా ప్రతి నెల అమావాస్య రోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారి ఆధ్వర్యంలో ఓ నలభై మంది బోర్డు సభ్యులు అందరం కూడా ఎవరికి తోచిన సహాయ సహకారాలు వారు అందిస్తూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని ఒక తలంపుతో అన్నగారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ప్రీతమ నాయకులు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి, మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి నారా లోకేష్ బాబు గారు మన నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా సేవా కార్యక్రమాలు చేయాలన్న తలంపుతో ఇక్కడ ప్రతి నెలా కూడా మన ఆ స్వామివారి సన్నిధిలో భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అనుకున్నదే తడవుగా ఉన్న బోర్డు సభ్యులు అందరూ కూడా వారి వారి చేతుల మీదుగా సహాయ సహకారాల తోడ్పాటు ఉండటం వల్ల ఈ భోజన కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా చేసుకుంటా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమం కోసం పాటుపడుతూ శ్రమపడి ఇక్కడ పనిచేసే వర్కర్ల దగ్గర నుంచి ఈ భోజనాల కార్యక్రమంలో పాల్గొనే భక్తులు, శివాలయానికి విచ్చేసినటువంటి వివిధ ఊర్ల నుంచి విచ్చేసిన భక్తులు, అదేవిధంగా ఆ భక్తులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి షాపుల వాళ్ళు, వీళ్ళందరికీ కూడా సుమారుగా రెండు వేల మంది పైచిలకు ప్రతి నెలా కూడా అమావాస్య రోజు భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఇది ఒక్కటే కాదండి, సేవా కార్యక్రమాల్లో మేము ఎప్పుడు కూడా కొన్ని మాకు చేతనైంది ఉడతా భక్తిగా ప్రతి సంవత్సరం కూడా మన mangalagiri తిరునాళ్ళ, అదేవిధంగా ముక్కోటి ఏకాదశి కార్యక్రమాలు, దేవు దేవుని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రసాదాల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా మహాశివరాత్రి రోజున ఆ పరమశివుని సన్నిధిన ప్రసాదాలు, అదేవిధంగా భోజనాలు మధ్యాహ్నం, సాయంత్రం ప్రసాదాలు ముక్కోటి రోజున, అదేవిధంగా మిగతా దైవ కార్యక్రమాలు ఏదైనా కూడా mangalagiriలో గొప్పగా జరుగుతూ ఉన్నప్పుడు మా వంతు మేము దగ్గరుండి సహాయ సహకారాలు అందిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమాలు చేయడానికి మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా ట్రస్ట్ సభ్యులు, అదేవిధంగా మీడియా మిత్రులు మేము చేసే ఏ సేవా కార్యక్రమాన్నైనా పది మందిలోకి తీసుకెళ్ళి మాకు వారి యొక్క ఆశీర్వాదాలు, మమ్మల్ని పది మందిలో మంచిగా చూపించడం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అధికారులు మేము చేసే ఏ కార్యక్రమానికి కూడా ఇబ్బంది పెట్టకుండా అధికారుల సహాయ సహకారాలు మాకు అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మేము ఏ సహాయ సహకారాలు లేకపోతే సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరు కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పాటు అవ్వకుండా, వాతావరణం ఏర్పాటు అవ్వకుండా వారందరూ కూడా చక్కగా అందరూ వచ్చి భోజనాలు చేసి మమ్మల్ని ఆశీర్వదించి, మా కమిటీ సభ్యులను ఆశీర్వదించి ఆ స్వామివారి ఆశీస్సులు ప్రత్యేకంగా తీసుకొని ఆశీస్సులు పొందుతూ మంచిగా ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో ఎవరికి వాళ్ళు తమ వంతు కృషి చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమం మా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు అన్నగారు ఇన్ని సంవత్సరాల నుంచి ఏకధాటిగా ఆయన ఆధ్వర్యంలో నడపటం ఆయన చేసుకున్న పుణ్యం. మేమందరం కూడా ఆయనకి సహకరిస్తున్నందుకు మా అందరికీ కూడా ఆయన ఎప్పుడు కూడా అగౌరవపరచడం కానీ తక్కువ చేయటం కానీ ఎప్పుడు జరగలేదు. అలాంటి నాయకుడు, అలాంటి మంచి వ్యక్తి, ఆయనకి మేము సహాయ సహకారాలు మా చేతనైనంత వరకు మా ట్రస్ట్ సభ్యుల ద్వారా చేస్తూ ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో ఎవరి వల్ల ఎలాంటి ఇబ్బంది జరగకపోతే భవిష్యత్తులో మేము ఇలానే కొనసాగిస్తామని ప్రత్యేకంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియపరచుకుంటూ ఆ పరమశివుని ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య రోజు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి గౌరవనీయులు పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం mangalagiri పట్టణ ప్రజల్లో భక్తులు సహాయ సహకారంతో జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.
విశుద్ధం ప్రపంచైకదూతం విబుద్ధం సుజిత్తం నకారం మకారం నకారం మకారం.
నమ సోమాయ చ సౌమ్యాయ చ భావాయ చ భాగ్యాయ చ శాంతాయ చ శౌర్యాయ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ గమ్యాయ చ ఈశాయ చ శ్రీశాయ చ శర్వాయ చ సర్వాయ చ.